నగరంలోని ఎంవీపీ కాలనీలో ఉన్న S3 sports ఎరీనాలో షటిల్ బాడ్మింటన్ టోర్నమెంట్ ప్రారంభమైంది. 3 రోజుల పాటు కొనసాగే ఈ టోర్నమెంట్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన కీలకమైన ప్రసంగం చేశారు.
ఒక పాలసీ రెడీ చేయడం జరిగింది. ఈ పాలసీ చాలా ఉపయోగపడుతుంది స్పోర్ట్స్ పర్సన్ అందరికీ కూడా. వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. ఈరోజు ఆర్థిక పరిస్థితి ఉన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి, స్పోర్ట్స్ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పాలసీ తెచ్చారు. ఈ పాలసీలోనే ఫస్ట్ లబ్ధి పొందింది ఎవరు అనుకుంటే మా శ్రీనివాస్ గారు, వాళ్ళ పాప, వాళ్ళ అమ్మాయి.
వాళ్ళ అమ్మాయి.
చెప్పాలంటే అంటే గత ప్రభుత్వంలో టోర్నమెంట్ ఆడినప్పటికీ కూడా వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వలే. ఈ గవర్నమెంట్ మాత్రం, మన గవర్నమెంట్ మాత్రం వచ్చిన వెంటనే క్రీడాకారులందరూ కూడా ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే పనిగా రన్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇందులో కొన్ని విషయాలు తీసుకుంటే, ఇందులో ముఖ్యంగా ఎవరైనా సరే ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కానీ గెలుచుకుంటే వారికి 7 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే సిల్వర్ మెడల్కి వెళ్తే వారికి 5 కోట్లు ఇవ్వడానికి, అలాగే బ్రాంజ్ మెడల్ అయితే 3 కోట్లు ఇవ్వడానికి. ఇది మంచిదే కదా.
ఇంటి స్థలం కూడా.
అలాగే ఎవరైనా సరే ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేస్తే వారికి 1.5 లక్షలు, సుమారు 15 లక్షల రూపాయలు ఇస్తున్నారు పార్టిసిపేట్ చేయడానికి, అంటే సెలెక్షన్ అవ్వడానికి. కనుక ఇవి గవర్నమెంట్ స్పోర్ట్స్ స్టార్స్ అందరినీ కూడా ప్రోత్సహిస్తుంది. ఇదే కాకుండా సపోజ్ ఏషియన్ గేమ్స్కి వెళ్తే, ఏషియన్ గేమ్స్ లో కానీ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు గోల్డ్ మెడల్ కానీ గెలుచుకుంటే 4 క్రోర్స్ ఇస్తున్నారు గోల్డ్ మెడల్. అలాగే సిల్వర్ మెడల్ అయితే 2 క్రోర్స్ ఇస్తున్నారు, బ్రాంజ్ మెడల్ అయితే 1 క్రోర్. పార్టిసిపేట్ చేస్తే 10 lakhs. మీరు కానీ ఏషియన్ గేమ్స్ కానీ సెలెక్ట్ అవుతే మెడల్ గెలిచినా మెడల్ గెలకపోయినా సరే 10 లక్షల రూపాయలు ఇవ్వడం మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇదే కాకుండా కామన్వెల్త్ గేమ్స్ లో కానీ పార్టిసిపేట్ చేసి గోల్డ్ మెడల్ గెలిస్తే 50 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అలాగే సిల్వర్ మెడల్ అయితే 35 లక్షలు, బ్రాంజ్ మెడల్ అయితే 25 లక్షలు, పార్టిసిపేట్ చేస్తే 5 లక్షలు.
నాకు కాపీ మా వాడికి ఇవ్వండి, కాపీ మా వాడికి ఇవ్వండి.
ఇదే కాకుండా వరల్డ్ ఛాంపియన్స్ ఉంది, ఏషియన్ ఛాంపియన్షిప్ ఉంది. సపోజ్ ఇంకా మన నేషనల్ గేమ్స్ లో, సపోజ్ నేషనల్ గేమ్స్ లో కానీ మీరు గోల్డ్ మెడల్ గెలిస్తే 10 లక్షల రూపాయలు.
చెప్పాలి కదా, అధ్యక్షుడు ఉండాలి, ఆయన చెప్పాలి, మనం చెప్పకూడదని ఆయన చెప్పాలి. మనం ఆయన లేని దగ్గర మనం చెబుతాం.
నేషనల్ గేమ్స్ లో మీరు గోల్డ్ మెడల్ గెలిస్తే 10 లక్షల రూపాయలు. అలాగే సిల్వర్ అయితే 5 lakhs, bronze medal అయితే 3 lakhs. So ఇలాగా క్రీడాకారులకు అన్ని లెవెల్స్ లో కూడా పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చూడు, అన్ని సోషల్ మీడియాలో ఎలా వెళ్ళిపోతుందో చూడు, వీడియోలు మన ఇంటికి వెళ్ళే లోపల బోల్డు మంది వెళ్ళిపోతారు.
మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మన ఆఫీస్లోనే ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తాం. వీటితో తల్లిదండ్రులు ఇవే కాకుండా, కేవలం ఆర్థిక లబ్ధే కాకుండా మంచి జాబ్స్ కూడా 3% రిజర్వేషన్ స్పోర్ట్స్ అని పెట్టారు. 3% రిజర్వేషన్. సో అన్ని పబ్లిక్ సెక్టర్స్లోనే.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ డిస్ట్రిక్ట్ షటిల్ బాడ్మింటన్ టోర్నమెంట్ sports arena MVP colony స్టేడియంలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా స్టేట్ ప్రెసిడెంట్, గాజువాక శాసనసభ అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే నగర మేయర్ పీలా శ్రీనివాసరావు గారు, స్థానిక ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అలాగే వంశీకృష్ణ యాదవ్ గారు, ఈ నలుగురు చేతుల మీదుగా ఈరోజు ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఎందుకంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్న మా రాష్ట్ర ఈ రాష్ట్ర సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చండీగఢ్, హర్యానా తర్వాత Andhra రాష్ట్రం కష్టకాలంలో ఉన్నా సరే sports mans గుర్తుంచుకొని మరి మంచి ప్రైజ్ మనీ అనౌన్స్ చేయడం జరిగింది.
Under 17 girls single, B Shruti, come and report.
M Sridarshini,
Olympic medal, gold medal కానీ కొడితే మన ఆంధ్ర నుంచి ఎవరైనా సరే ఏ ఈవెంట్లో అయినా సరే 7 కోట్లు ఇస్తానని చెప్పి
B Gnana Samyukta. M Sridarshini.
Under 17 girls single, CH
announce చేశారు. highest 7 crores. అలాగే స్టేట్ నుంచి ఎవరైనా సరే National టోర్నమెంట్కి కానీ వెళ్ళి మెడల్ తెచ్చినట్టుగైతే వాళ్ళకు కూడా ప్రైజ్ మనీ అనౌన్స్ చేయడం జరిగింది.
Java Sadhana, report. Under 17 girls single, B Shruti,
ఇది ఏ రాష్ట్రంలో కూడా లేదు. మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
come and report.
అలాగే మరి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి అండర్ 11 నుంచి 19 దాకా విద్యార్థులు 540 entries రావడం జరిగింది.
M Sridarshini, B Gnana Samyukta.
మేము ముఖ్యంగా ఇంతకుముందు పేరెంట్స్ పెద్దగా ప్రోత్సహించేవారు కాదు స్పోర్ట్స్కి.
Under 17 girls single, CH Jolly Sadhana, please report.
కానీ ఈరోజు మీరు చూస్తున్నారు, parents అందరూ కూడా వాళ్ళు కొడుకు కానీ కూతురుతో పాటు ఎక్కడ టోర్నమెంట్ అయినా సరే, ఈవెన్ విశాఖపట్నం డిస్టిక్లో ఉన్న పేరెంట్స్ అయితే ఒంగోలులో కానీ స్టేట్ మీట్ అయితే ఒంగోలుకి రావడం, వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారని అంత ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి నేను అదే చెప్తున్నాను పేరెంట్స్ అందరికీ, దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మంచి ప్రోత్సాహమైన బహుమతులు అనౌన్స్ చేయడం జరిగింది. బహుమతి అని కాదు, స్పోర్ట్స్ మ్యాన్కి ఎంకరేజ్ చేయనందుకు ఇది. బట్ మా డిస్ట్రిక్ట్ అసోసియేషన్ తరఫున ఎప్పుడు ఏ ఈవెంట్కి వెళ్ళినా సరే విద్యార్థులకి అసోసియేషన్ తరఫున మేము ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తుంటాం. ఏ గవర్నమెంట్ నుంచి మాకు ఏ హెల్ప్ లేకపోయినా సరే మాకున్న హెల్ప్ ఎప్పుడు ఒకటే, government ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడతారో ఆ 4 రోజుల టోర్నమెంట్ కోసం మేము తీసుకోవడం అంతే.
Gnana Samyukta,
తక్కిందంతా కూడా అసోసియేషనే మేము భరిస్తాం. మరి ఇంత చక్కటి టోర్నమెంట్ ఓపెన్ చేసి మాకు ఎంకరేజ్ చేసినందుకు ఎమ్మెల్యేస్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే పత్రిక సోదరులు కూడా వచ్చి దీన్ని కవరేజ్ చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం.
B Gnana Samyukta,
విద్యార్థులకి ఎడ్యుకేషన్తో పాటు ప్రతి తల్లిదండ్రులు కూడా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఏదో ఒక ఈవెంట్లోనే ఎంకరేజ్ చేస్తే, మొన్న మనం చూసాం చెస్లోనే వరల్డ్ ఛాంపియన్ తీసుకురాని మనం ఎంత ఆనందపడ్డాం. అలాగే విశాఖ విద్యార్థి మన క్రికెట్లో నితీష్ రెడ్డి ఇంటర్నేషనల్ వెళ్ళగానే మనందరం హ్యాపీ ఫీల్ అయ్యాం. అలాగే షటిల్లో కూడా రానున్న రోజుల్లో విశాఖపట్నం డిస్ట్రిక్ట్ నుంచి నేషనల్కి, ఇంటర్నేషనల్కి వెళ్ళే స్థాయిని విద్యార్థులు తయారు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.